Welcome back to our channel. ఇప్పుడైతే మొత్తం కడాయికి అంటించుకుందామండి. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా అంటించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలానే వదిలేయాలండి. కొద్దిగా ఆరిన తర్వాత అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి.
ఏం కడాయి పేస్ట్ పట్టుకుని నిలబడినావు?
చెప్పు చూద్దాం. చూద్దాం చెప్పు మరి.
చూద్దాం చెప్పు అంటున్నావంటే ఏమో చేస్తున్నావని, ఏమో చేస్తున్నావని దాంతో
క్లీనింగ్ చేస్తున్నా.
పేస్ట్తోనా కడాయిని అంటే క్లీనింగ్ అంటే ఎట్లా?
కడాయి చూడు ఎంత జిడ్డు అయింది కదా.
జిడ్డు మరకలకే.
యూట్యూబ్లో చూసి చేస్తున్నా. రిజల్ట్ అయితే ఎలా వస్తుందో చూద్దాం.
మనకి మనకి తెలియని విషయాలు యూట్యూబ్ నేర్పిస్తుంది మనకి.
అవునా?
మళ్ళీ అంతే కదా. మళ్ళీ ఇంతకు ముందు అమ్మమ్మలు నానమ్మలు అత్తయ్యలు మా వాళ్ళు చెప్పేవాళ్ళు.
అదే మరి వాళ్ళు చెప్పేవాళ్ళు.
ఇప్పుడు అవన్నీ లేదు కాబట్టి ఏది కావాలన్నా యూట్యూబే నేర్పిస్తుంది.
అదే మరి ఇవ ఇప్పుడు అవన్నీ ఏం లేదు.
ఆ యూట్యూబ్లో నేర్చుకొని మళ్ళీ యూట్యూబ్లోనే పెడుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఈ వీడియో అయితే చివరి దాకా చూడండి. ఇది రిజల్ట్ ఎలా ఉందో నేను యూట్యూబ్లో చూసి అయితే చేస్తున్నానండి. మరి రిజల్ట్ అయితే మీకు చివరినైతే చూడండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూస్తే మీకు కూడా తెలుస్తుందండి ఎలా క్లీన్ అయిందో ఎలా లేదో. ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలోకి ఇప్పుడు ముందుగా పేస్ట్ అయితే వేసుకుంటున్నా. మనకు గిన్నె బాగా జిడ్డు ఉంది కాబట్టి కడాయి ఇంత పేస్ట్ అయితే తీసుకున్నానండి. అందులోకి ఒక స్పూన్ సాల్ట్ అయితే తీసుకున్నా. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పేస్టు ఈ ఉప్పు బాగా మెల్ట్ అయ్యే వరకు కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నానండి.
చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని మనము కడాయి హీట్ చేసుకోవాలండి. కొద్దిగా హీట్ చేసుకొని అంటించుకోవాలి ఈ పేస్ట్ అనేది. ఇలా మొత్తం సైడ్లకైతే బాగా హీట్ చేసుకోవాలండి. బాగా హీట్ అవ్వాలి మనకు కడాయి అనేది. హీట్ అయితే మనకు కొద్దిగా జిడ్డు అనేది వదులుతుందన్నమాట ఈ పేస్ట్ అప్లై చేస్తే. తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. ఇలా సైడ్లకు కూడా హీట్ చేసుకోవాలి. మనమైతే ఈ స్టీల్ పీస్తో అయితే ఇప్పుడైతే మొత్తం కడాయికి అంటించుకుందామండి. ఈ వేడి మీద ఉన్నప్పుడే అంటియాలి పేస్ట్. మనం పేస్ట్ సాల్ట్
కలుపుకొని పేస్ట్.
కొద్దిగా వాటర్ వేసుకోవాలి, వాటర్ పడుతుంది. చూడండి, ఇక్కడ లోపలైతే ఈ విధంగా అయితే అంటించుకున్నాను నేను. ఇలా సైడ్లకు ఈ హ్యాండిల్స్ కాడ ఎంతవరకు పోతుందో చూద్దామండి. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా అంటించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలానే వదిలేయాలండి. కొద్దిగా ఆరిన తర్వాత అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇప్పుడు ఇది క్లీన్ చేసుకుందామండి.
చూడండి, ఈ స్క్రబ్బర్తో అయితే తిప్పుతున్నా, స్టీల్ పీస్తో అయితే కొద్దిగా వాటర్ ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం ఇలా ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. చూడండి ఎంత గలీజ్ అయితే ఉంది. ఒకసారి అంతా బాగా క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు ఇలా కళాయిలోకి ఒక వాటర్ అనేది వేసుకోవాలండి. దాని నిండా వేసుకున్న తర్వాత లెమన్ అయితే ఇంకా దీంతో సహా వేసేసుకోవాలండి. ఇలా రసం పిండి అయినా వేసుకోవచ్చు, అలానే కూడా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా సర్ఫ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు సర్ఫ్ ఇవి రెండు వేసి బాగా నీళ్ళు మరిగించుకోవాలండి. ఇంకా వాటర్ అయితే మరుగుతున్నాయి కదండి. మనమంతా ఒకసారి ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఇలానే వదిలేసేయాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే క్లీన్ చేసుకుందాం. మనకు ఇలా వాటర్ వేసి ఉడికించడం వల్ల కొద్దిగా మనకు జిడ్డు అనేది వదులుతుందనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే బంద్ చేస్తున్నా. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా క్లీన్ చేసుకుందాం. చూడండి ఎంత అయితే మనకు గలీజ్ అనేది వచ్చింది. జిడ్డు కూడా బాగా వదిలినట్టు ఉందండి. ఒక పది పదహైదు నిమిషాలు నానబెట్టాను కదా. ఇప్పుడైతే ఇది క్లీన్ చేసుకుందాం. ఈ లెమన్ తొక్కలతో అయితే ఇలా పైన అయితే ఇలా క్లీన్ చేస్తానండి. ఇంకా ఈ తొక్కలైతే తీసి పాడేద్దాం. వాటర్ని వంపేసుకుందామండి. చూడండి ఎంత గలీజ్ ఉన్నాయో వాటర్ అనేవి. ఫస్ట్కి ఇప్పటికి చూస్తున్నారా మీరు ఎలా ఉందో కడాయి. ఒక మనము ఒక ఐదు నిమిషాలు బాగా రుద్దేసి కొద్దిగా ముగ్గు అయితే వేస్తున్నానండి లైట్గా. కొద్దిగా సోపు ముగ్గేసి బాగా తిప్పుకుందామండి. చూడండి, సోపు ముగ్గు వేయడం వల్ల కొద్దిగా మనకు క్లీన్ అయితే అవుతుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం బాగా రుద్దుకోవాలండి. అప్పటికి ఇప్పటికి చాలా బాగా ఇదయింది, క్లీన్ అయిందండి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే క్లీన్ అయింది. సైడ్లకు కూడా చూడండి బాగా పోయింది జిడ్డు. మీరు కూడా మీ ఇంట్లో ఇలా పాత వస్తువులు అలా వాడుకునే ఉంటే క్లీన్ చేసుకోండి. ఇలా ఒకసారి చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఏమేమి యూజ్ చేస్తారో కామెంట్ అయితే చేయండి. చూడండి, మనకు ఎంత గలీజ్ అయితే వచ్చింది. మళ్ళీ తోముకున్న తర్వాత అయితే ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా తోముదామండి. చూడండి, బాగానే పోతుంది మనకు. ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకుంటే ఇంత కష్టం అయితే ఉండదు, కానీ బట్ బాగా యూజ్ అయితే అయ్యింది ఈ టిప్ అయితే.
జిడ్డు పోతే చాలు, జిడ్డు పోతే చాలు.
జిడ్డు పోయిందిలే.
బ్యా బ్యాక్ సైడ్ ఏం కాదు, మనం లోపలే కదా, లోపల జిడ్డు మార్కులు వదలాలన్నమాట. ఇట్లా ఈ జిడ్డు
చూడండి, ఇప్పుడు కడుక్కుందాం, ఇంకా కడిగేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అప్పటికి ఇప్పటికి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, బిఫోర్ ఆఫ్టర్. ఒక half an hour half an hour అయితే టైం పడుతుంది క్లీన్ చేసుకోవడానికి.
హాఫ్ అన్ అవర్.
చూడండి, నాకైతే ఈ విధంగా అయితే క్లీన్ అయింది. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ఈ పాత్రలు ఇలాంటివి ఉంటే తప్పకుండా క్లీన్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.